మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఐకాన్ యాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు గురువు గారితో నమస్కారం గురుగారు జై శివన్నారాయణ గురుగారు ఈ రోజుల్లో చాలా మంది ఈ నరదిష్టిది కావచ్చు అలాగే దిష్టి దోషాలు అలాగే అష్టదిగ్బంధనం ఎవరో ఏదో పూజలు చేయించి వాళ్ళలాగా సడన్గా బాగున్నోళ్ళు ఒక్కసారిగా డౌన్ఫాల్ అయిపోవడము అలాగే పిల్లల్లో జ్ఞాపక శక్తి తగ్గిపోవడము మంద ఉండడం చాలా సాధారణంగా చూస్తూ ఉంటున్నాం ఈ రోజుల్లో మరి ఏంటి దీన్ని పరిష్కారం అంటే ఎన్నో చోట్లకు వెళ్తారు ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు చివరికి రిజల్ట్ అనేది రాదు మరి వీటిని చెక్ పెట్టడానికి ఏదన్నా మంచి రె రెమెడీ ఏదన్నా ఉందా ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే ఒక స్థానంలోనో ఒక పరిస్థితిలోనో ఒక పొజిషన్లో మనం ఉన్నప్పుడు జనానికి మంచి ఎలా చేయాలి అసలు జనానికి ఏం చేస్తే బాగుంటుంది అసలు పరిస్థితులు ఈరోజు ఎలా ఉన్నాయి దీనికి తగ్గట్టుగా పరిహారాలు ఏమున్నాయి ఇవి మనం ప్రతిరోజు కూడా అన్వేషించేయాలి మన ప్రకృతి మనకి చాలా మిగిలిచ్చింది చాలా ఉన్నాయి మనకి ఈరోజు చూసుకుంటే చాలా మూలికలు చాలా రకాల ప్రయోగాలు చే ఉన్నాయి మన భూమి మీద మనకి తెలియదు జ్వరం దాగానే ఒక ఏదో ఇంగ్లీష్ మీడియం వేసేసుకుంటాం తగ్గిపోతుంది కానీ ఆ ఇంగ్లీష్ మీడియం ఎక్కడి నుంచి వస్తుంది ఏం చేస్తారు అందులో దాంట్లో ఎలాంటి కెమికల్ రసాయనాలు ఉంటాయి ఏ చెట్టు మెడిసిన్ వాడతారు ఇది గమనించం అంత సమయం మనకు లేదు మన పూర్వీకులు అలా గమనించారు కాబట్టి మనకి ఇంకా వ్యవస్థను మిగిలించిపోయారు తర రానున్న తరాల్లో అది మనం నాకైతే చూడలేకపోతాం అయితే మన భూమండలలో చాలా రకాల ప్రయోగాలు ఉన్నాయి చెడు ఉంది మంచి ఉంది కానీ మంచి ఎక్కువ ఉంటుంది కానీ చెడు కనపడుతుంది అయితే మనం ఎదిగేటువంటి ఎదుగుదలని తట్టుకోలేక మన నాలెడ్జ్ని మన తెలివితేటల్ని భరించలేక వీరు ఎక్కడ ముందుకెళ్ళిపోతారో వ్యసనం రంది ఆందోళన వీరు ముందుకెళ్తే వాళ్ళు తట్టుకోలేరు గడ్డి వా మేము కుక్క తన తిందో ఎదుటి వాళ్ళని తినేది అదేవిధంగా ఎదుటి వ్యక్తి బాగుపడుతుంటే ఓచుకోలేదు చాలా ముందు ఉన్నారు ఎందుకండి ఇంట్లో వాళ్ళే ఉన్నారు మామూలు ఉంటారు అత్తయ్యలు ఉంటారు అనేక రకాల వాళ్ళు ఉన్నారు అందరూ బాగుండాలని లేదు కొంతమంది ఉంటారు అందులో భార్య భర్తలు కూడా ఎదుగుతున్న ఓచుకోలేరు భర్త ఎదుగుతుంటే భార్య ఊచుకోలేదు భార్య ఎదుగుతుంటే భర్త ఊచ్చుకోలేదు అలా ఉన్నది ఈరోజు పరిస్థితుల్లో కాబట్టి వీరు ఏంటంటే అందరికీ చిన్నగా వారి ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఆలోచిస్తారు కొంతమంది చెడు ప్రభావం త్వరగా తగులుతుంది కొంతమంది మీద కావాలని చెప్పి ప్రయోగాలు చేస్తారు చెడు అష్టపడి దిబ్బనా నరదిష్టి ప్రయోగం చేయడానికి జస్ట్ ఫోటో ఉంటే సరిపోతుందా వాళ్ళ మీద కూడా చేస్తున్నారు ఈ మధ్య నిజంగా అలా విద్య తెలిసిన గురువులు ఉన్నారా ఈ రోజుల్లో ఉన్నారండి వచ్చే ముందు తగలబడ్డారు కాదే ఆన్లైన్ మాధ్యాల ద్వారా వచ్చే వాళ్ళైతే చేయలేరేమో కానీ నెంబర్లు పెట్టి డబ్బులు వేయండి వాళ్ళు ఆఫీస్ ఉంది మేము చేసి అడ్డా ఉంది రండి చేస్తాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాకపోతే ఏం చేస్తారంటే అష్టదిబ్బందం చేయటం చేతపడి చేయటం వసీకరణ చేయటం బాగలు ముక్కి భానుమతి విద్యలు చేయటము ఇలాంటి చాలామంది చేసేసి ఆ ఎదుటి వాళ్ళు ఎదిగే ఎదిగే వాటిని కూరపరుస్తారు వీళ్ళకి ఏమైందంటే హార్ట్ ప్రాబ్లం రావటము మైండ్ పని చేయకపోవడం బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం పసివాతం రావడం ఇలాంటివి రావడం ద్వారా వాళ్ళకి మైండ్ చేయదు ఏం చేయాలి అర్థం కాదు ఎక్కడ పేసి కొంగడు అక్కడే ఉంటుంది ఏ పని చేద్దామని ముందుకు వెళ్ళదు ఇలాంటి అష్టదిబ్బంధం చేసి పడేస్తారు చేసి పడేసి ఏం చేస్తారంటే వాళ్ళు ఏమి ఎదగరు కానీ అదొక వ్యసనం వారి చేయిస్తే వీరికి ఒక తృప్తి మనం తినం కానీ వాడిని తినేయూ అనే తృప్తితో ఉండడం వల్ల ఎదిగే ఎదిగే జీవితాలు కోల్పడిపోతాయి వీరందరూ కూడా ఆలోచన రాదు ఏం చేయాలి నేను ఏం చేస్తే పరిష్కార మార్గం వీరికి సరైన గురువు దొరకరు దానివల్ల కూడా చాలామంది ఇబ్బంది ఉన్నారు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్తే అవకాశం తీసుకొని వారు డబ్బు గుంజటం వీరి దగ్గర ఏదైతే ఉందో అది గుంజేసే తత్వం ఈరోజు చాలామంది చూస్తూ ఉన్నాను నేను వారందరికీ కూడా మన వంతు సహాయంగా మనం చేయగలిగిన దాంట్లో ఒక రెండు మూడు రకాల వస్తువులు అయితే ఉన్నాయి డబ్బుకే నేను కూడా కాకపోతే సరసమైన ధరలు ఉంటుంది ప్రజల వద్దకి వారు ఎంతైతే అయితే మెట్టుకోగలుగుతారో దాని వరకు ఉంటుంది చాలామంది అండి వచ్చారు నా దగ్గర డబ్బులే గురువు గారు నా పరిస్థితి బాగాలేదు మీరేమని అనుకోండి మీ కాళ్ళమేం పడతాం నాకు మంచి చేయండి అంటే అప్పుడు మన మనుషులేం కదా ఖచ్చితంగా వాళ్ళకి మంచి చేయాల్సి వస్తుంది మన దగ్గర విరుగుడు ఉంటాయి అన్ని దానికి మంచి చేయాల్సి వస్తుంది అలానే వారి అందరికీ కూడా నా విన్నపరంగా ఏంటంటే అలా ఉండి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి నా వద్ద ఇది ఆరావళి కాటుక అంటారు ఇది పౌడర్ కాటుక అంటే క్లేహ్యం ఉండదు ఇది పౌడరే ఉంటుంది ఇందులో ఈ పౌడర్ని జస్ట్ ఊరక ఈ తడి చేసుకొని మనం కాటుకు పెట్టుకుంటే మనకు ఉన్నటువంటి చెడు వ్యసనాలే కావచ్చు ఆరోగ్య స్థితి కావచ్చు అలానే నరదిష్టి నరఘోష శత్రుపేడ ఇవే కాకుండా మనకేదైనా చేయించుంటారు కదా ప్రయోగం దరిద్రులు ఆ ప్రయోగం కూడా మనం పెట్టుకోక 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 కొంత కొంతగా వెళ్ళిపోతుంది దాంతోపాటు చిన్న పిల్లలండి ఎదిగే ఎదిగే పిల్లలకు కూడా అమ్మో ఈ బాబు ఎంత బాగున్నాడో ఎంత హైట్ ఉన్నాడో ఎంత వెయిట్ ఉన్నాడో బుడ్డుగా ఉన్నాడు లాగా ఉన్నాడు ఇదండి ఆవిడ దిష్టి దోషం జాలబా బాగా మాట్లాడుతున్నాడు బాగా చదువుతాడు ఈ అబ్బాయి మా అబ్బాయి ఉన్నాడు ఎందుకండి ఇదన్నీ దిష్టి ఆ నోరు కళ్ళు చెవులు అనేది మనకు దిష్టి పిల్లలు కూడా ఎదుగుదల ఉండదు ఏడుస్తూ ఉంటారు పాలు తాగరు అలానే ఏం తినరు అరగదు వాంతులు అవుతూ ఉంటాయి ఎప్పుడు ఏడుస్తుంటారు నేలపాటు ఉంటుంది బాలరిష్ రోగాలు ఉంటాయి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది ఇవన్నీ కూడా ఒకేసారి తగ్గవు చిన్న చిన్నగా మార్గాలు దొరుకుతాయి చిన్న చిన్న ప్రయోగాలు చేసినప్పుడు ఈ అనేది మనం కనుక ధరించినట్లయితే ఈ కాటుకు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫస్ట్గా నరదిష్ తగలదు నరఘోషం ఉండదు మన మీద చేయించిన ప్రయోగాలు చిన్న చిన్నగా వెళ్ళిపోతాయి మనకి కాటుకని కాళ్ళు పెట్టుకోవచ్చు చేతికి పెట్టుకోవచ్చు నుదునుని పెట్టుకోవచ్చు కళ్ళలో పెట్టుకోవచ్చు బుగ్గను పెట్టుకోవచ్చు గడ్డం దగ్గర లైట్ సైడ్లు పెట్టుకోవచ్చు ఇలాగా ఈ కాటుకుని పెట్టుకునే ప్రదేశాల్లో పెట్టుకోవచ్చు కళ్ళకి పెట్టుకోవచ్చు ముఖ్యంగా ఈ స్త్రీలు పెళ్ళైనవారు పెళ్లి కానివారు త్వరగా పెళ్ళవాలన్నా వారికి కుజు దోషం ఉన్నా తొలగిపోతుంది ఈ కాటుక పౌడర్ రూపంలో వారికి లభిస్తుంది సరస్వైన ధరల్లోనే నా వద్ద లభిస్తుంది కాబట్టి ఈ యొక్క సద్వినియోగం చేసుకోవాలని చూస్తూ ఉన్నాను దీంతోపాటు మరొకటి ఉంది అదేంటంటే న